మల‌యాళం, తెలుగు చిత్రాలతో పాపులరైన నటుడిపై మాదక ద్రవ్యాల వినియోగం ఆరోపణలు రావడం, అతడిని ఎన్సీబీ విచారించేందుకు సిద్ధం కావడంతో ఇప్పుడు మరోసారి Mollywood లో Drugs వినియోగం గురించి ఆసక్తికర కథనాలు వెలువడుతున్నాయి. ప్రఖ్యాత మింట్ కథనం ప్రకారం Mollywood లో Drugs వినియోగం ఇప్పటిది కాదు, చాలా కాలంగా ఇది కొనసాగుతున్న వ్యవహారమే. Drugs వినియోగించే చాలామంది నటులు అదుపు తప్పి ప్రవర్తించిన ఘటనల్లో అరెస్టులు జరిగాయి. కొందరు చిన్న సాధారణ నటులు, సాంకేతిక నిపుణులను మాత్రమే కాదు, ఇంకా పెద్ద స్థాయి వ్యక్తులను కూడా ఈ వ్యవహారంలో విచారించాల్సిన అవసరం ఉందని మింట్ జర్నలిస్ట్ తన కథనంలో పేర్కొన్నారు. Drugs వినియోగించే ఈ నటుడు చాలా సందర్భాలలో యాంకర్లు, సహనటీమణులు, మహిళలతో రెక్లెస్గా వ్యవహరించాడని కూడా ఈ జర్నలిస్ట్ ఆరోపించడం హాట్ టాపిక్గా మారింది. ఆన్ లొకేషన్ నటీనటులు మాత్రమే కాదు, కొందరు సాంకేతిక నిపుణులు Drugs సేవించడం కనిపించింది. Mollywood లో ఇది ఒక భాగం అని కూడా రచయిత వెల్లడించారు. హేమ కమిటీ కూడా ఆన్ లొకేషన్ Drugs వినియోగం గురించి ఆందోళన వ్యక్తం చేసింది. కమిటీ చాలా విషయాలను దర్యాప్తులో కనుగొందని కూడా రాశారు. అయితే ఈ విషయాలన్నీ తెలిసినా కానీ దీనిపై ప్రభుత్వం దర్యాప్తు చేయలేదని, పరిశ్రమ కూడా మౌనంగా ఉండిపోయిందని సదరు రచయిత సంచలన కథనం వెలువరించడం ఇప్పుడు అన్ని సినీ పరిశ్రమల్లో చర్చగా మారింది. Brown sugar, hash, M D M A, L S D వంటి పదార్థాల వినియోగం సినీ పరిశ్రమలో పెరుగుతోందనడానికి ఆధారాలున్నాయని, కానీ ఇవేవీ సరఫరా గొలుసు లేకుండా జరిగేవి కాదని కూడా మింట్ జర్నలిస్ట్ తన కథనంలో పేర్కొన్నారు. వీటన్నిటి వెనక అసలు సొరచేపను కనుగొనాల్సి ఉందని వ్యాఖ్యానించారు.